రోజుల్లో నూరు రూపాయలు అయిపోతుంది.
ఇంకా పెరిగేది ఉంటుంది.
పదో తారీఖు నుంచి నూరు రూపాయలు అయిపోతుంది రేటు.
ఇంకా పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాయ తగ్గుతా
పెరిగి ఇంకా నూరు హండ్రెడ్ పర్సెంట్.
కన్నా కావాలంటే
అంటే ఐదు ట్రైలు, పది ట్రైలు, ఇరవై ట్రైలు చేయలేము. నేను బండ్లు బండ్లే.
కనీసం అంటే ఒక నూరున్న క్రేట్లు ఉండాలా.
నూరు ట్రైలు ఒక బండి అయితే చేస్తాం.
నూరు క్రేట్లు అయితే మనకు పంప. అందరికీ నమస్కారం అండి. ఇదైతే మదనపల్లి, మదనపల్లిలో మండికి అయితే మనం వచ్చినాము. ఈరోజు ఈ కేఎన్ మండీలో ఏ విధంగా యాక్షన్ జరుగుతుంది, ఎంత మాత్రం రేట్లు ఉన్నాయి అనేది పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మనకు పూర్తిగా ఇక్కడ మార్కెట్ గురించి అర్థమవుతుంది. ఈ నెంబర్ అనేది మీరు పెట్టుకోండి. ఈ ఎవరికన్నా ట్రాన్స్పోర్ట్ కావాలనుకున్నా, ఈ సరుకు కావాలనుకున్నా అన్నోళ్ళని కాంటాక్ట్ అయినారనుకో, అన్నోళ్ళు అయితే మీకు పంపించడం అయితే జరుగుతుంది. వీళ్ళని కాంటాక్ట్ కాండి. కేఎన్ ఫ్రూట్స్ మండి బయట రాష్ట్రాల నుంచి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇవి. రాధాకృష్ణ అన్న ఒకరు, శ్రీనివాసులు అన్న ఒకరు. వీళ్ళు ఒక ప్రతి ఫ్రూటు ప్రతి సీజన్ టైంలో కానీ ఇది జరుగుతుంది. ఇంకా ముందరికి పోయేసి వాళ్ళు ఏ విధంగా యాక్షన్ చేస్తారు, ఈ రైతులంతా సుమారుగా ఎక్కువగా ఈ మండికి అయితే రావడం అయితే జరుగుతుంది మదనపల్లిలో. మనము ఏ విధంగా యాక్షన్ చేస్తారు, ఏ విధంగా సరుకునైతే చూస్తారు, ఏ విధంగా తూంచుతారు అది అనేది పూర్తిగా అయితే తెలుసుకుందాము. ఇది కేఎన్ మండి చూడండి. ఈ విధంగా అయితే ఎంట్రీ జరుగుతుంది. స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఈ విధంగా ఎంట్రీ జరిగి ఎన్నెన్ని కేజీలు ఉంటే అన్నెన్ని కేజీలు అయితే అక్కడ బేర్చడం అయితే జరుగుతుంది. బేర్చిన తర్వాత మళ్ళీ అన్న దాన్ని కాయని చూసి అది రేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఈ విధంగా ఇది ఇరవై నాలుగు కేజీలు ఉందా అది చూడండి. ఈ విధంగా రైతులైతే చాలా మోతాదులో అయితే కాయని తీసుకొని వస్తారు. చాలా మోతాదులో అన్నగాని బయట రాష్ట్రాలకైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇంకా యాక్షన్ ఏ విధంగా జరుగుతుందో ఇంకా ముందర వీడియోలో అయితే తెలుసుకుందాము, వాటి రేట్లు అన్నీ. ఇంకా పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మదనపల్లిలో అన్న అయితే ఇప్పుడు కాయలు చెక్ చేస్తున్నాడు చూడండి. అన్నదే ఇది మార్కెట్, ఈ మండి అన్నదే. ఈ యాక్షన్ అయితే ప్రతి ఒక్క క్రేటు అయితే అన్న అయితే ఓపెన్ చేసి చూస్తాడు. షాంపులు ఏ విధంగా ఉందో షాంపులు చూసి రేట్ అయితే ఫిక్స్ చేస్తారు. మదనపల్లిలో ఏమేం రేట్లు ఉన్నాయో ఇంకా ముందర వీడియోలో అయితే తెలుసుకుందాం పూర్తిగా. ఇంకా దగ్గరలో పోయి చూద్దాం ఉండండి ఎంత రేటు పెట్టినాడో. ప్రపంచంలో ఏడ దొరకని సొత్తు మన రాష్ట్రంలోనే అనంత చిత్తూరు డిస్టిక్లో దొరుకుతుందన్న చూడండి. ఏముందా సరుకు, మనం అడుక్కునేది ఏంది, మనమే డిమాండ్ చేయాల రైతులకు. అందుకోసమే మనమైతే రేట్లు అయితే మనమే చెప్పేస్తున్నాము. చూద్దాం ఎంత ఉంది, ఎంత పెడుతున్నారో రేటు, ఎంత ఎంత పోతున్నాయో.
అదేదో అట్లే అలవాటు అయిపోయింది. మగాలు పోయా ఏమంటారా ఇదినా ముగించేనే ముగించేస్తాడన్నా.
ఎంతనా ఇది పోయింది రేట్ చెప్పొచ్చా?
సీక్రెట్ చెప్ప.
చెప్పు పర్వాలేదా?
టాప్ క్వాలిటీ నాన్న బాగుండాలి చూడండి. ఇది ఇదెంత?
ఇదే రకం ఆ కాయలు అయితే అది ఇది ఒకటే అన్నాడు కదా, అరవై అరవై అరవై.
ఒకటే రేటేనా? అరవై అరవయా? చూడండి అన్నోళ్ళు ఇది చూసినారు కదా. ఇప్పుడు యాక్షన్ యాక్షన్ అంటే అన్న ఫిక్స్ చేస్తారు రేటు. అరవై రూపాయలు అయితే పోయింది ఈ కాయ. టాప్ క్వాలిటీ అనిపిస్తుంది ఇది, మంచి క్వాలిటీగా బాగుంది. బ్లాక్ టాప్ క్వాలిటీనే మంచి, కానీ అరవై రూపాయలు అయితే వేసినారు. ఇంకా సెకండ్ థర్డ్ క్వాలిటీ ఇంకా మచ్చలు ఉండేది, అది ఇంకా ముందర వీడియోలో పూర్తిగా అయితే మనము చూపించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే అంగళ్ళలో మదన మదనపల్లిలో ఈ విధంగా అయితే ప్రతి ఒక్క రైతుది అయితే కాయ అయితే చూడడం జరుగుతుంది. చూసి రేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసిన తర్వాత అది వివిధ రాష్ట్రాలకైతే ఎక్స్పోర్ట్ అనేది ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి కేఎన్ మండి, ఫ్రూట్స్ మండి. ప్రతి ఒక్క మార్కెట్ ప్రతి ఒక్క కాయని అయితే అన్నోళ్ళు అయితే తీసుకొని బయట రాష్ట్రాలకైతే ఎక్స్పోర్ట్ అనేది చేస్తూ అంటారు. ఈ విధంగానే ఈ వీడియోలో ప్రతి ఒక్క మండీలోకి పోయేసి మనం పూర్తిగా డీటెయిల్ అయితే మనం తెలుసుకుందాము. ఇది వచ్చేసి కేఎన్ మండి. ఇక్కడ ఎక్కువగా రైతులు వచ్చేసి అమ్ అమ్మేదానికి ఇష్టపడతారు. అంటే ఎప్పుడన్నా చూడండి ఈ మండీలో అయితే ఎక్కువగా రైతులు ఉంటారు. స్పాట్లో అమౌంట్ కానీ తీసుకుంటా అంటారు. అది కానీ చూపిస్తాను అండి. అన్నోళ్ళు అయితే స్పాట్లోనే అమౌంట్ అనేది కానీ తీసుకుంటా ఉంటారు వాళ్ళ పట్టీని బట్టి. ఈ విధంగా అయితే ఇక్కడ చూడండి, అప్పటికప్పుడే అయితే అమౌంట్ అనేది అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళ లెక్క చూసేసి అప్పటికప్పుడే అమౌంట్ కానీ అయిపోతుంది కదా, అప్పటికప్పుడే అమౌంట్ కానీ అయిపోతుంది. అమౌంట్ కానీ అప్పటికప్పుడే ఇచ్చేస్తారు కదా.
లేదు, ఉంటే ఇస్తాను, లేకుంటే లేదు.
ఈ విధంగా అయితే యాక్షన్ అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే రేట్లు అయితే అన్నోళ్ళు ఫిక్స్ చేస్తారు. ఇది కేఎన్ మండి.
ఓ మాకే అభిమానిస్తున్నారు.
నా సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మీతో ఫస్ట్ ఒకసారి కానీ తీయండినా.
ఏమి
ఈరోజు ఈరోజు ఫిక్స్ అయిపోయినాము అన్నని నీట్గా తీవల్లా అని.
ఏంటికి నాదే వీడియో? ఏంటికి యా యూట్యూబ్లో
మంది ఛానల్ ఉంది, ఎనిమిది బాక్సులంట. ఈ విధంగా టమాటకాయ ర్యాండమ్గా మనకు చెక్ చేస్తారు కదా, ఆ విధంగా అయితే చెక్ చేస్తారు. ఈ విధంగా అయితే చెక్ చేసి ఎనిమిది బాక్సులు అయితే అన్నోళ్ళు తీసుకొని వచ్చినారంట. చూద్దాం.
నువ్వు
ఈ విధంగా చెక్ చేస్తారు. రెండు ఇవి కౌంటింగ్ చేస్తారా? కౌంటింగ్ చేసి క్రేట్లో లోపల చూస్తారు.
బాబాయ్.
ఈ విధంగా అయితే అన్న అయితే నీట్గా తరవుగా చూస్తారు. కాయ అంతా బాగుండిందనుకో బ- బయట రాష్ట్రంలో ఏ రేట్ ఉంటుందో ఆ రేట్ అయితే మనకు కమిషన్ తీసుకొని అయితే అన్న అయితే పంపించడం అయితే జరుగుతుంది.
వెంకటరమణ వెలుగుల్లో
ఏంటిడా
మిక్సింగ్
రోజుదా
మాదే మాదే
ఇరవై నాలుగు జ్యూస్
ఎంత పక్కన పక్కన ఎంత తూకమా?
పెట్టు.
ఇరవై నాలుగు. ఇరవై నాలుగు ఒకటి. ఒక వికెట్ పడిపోయింది.
ఈ విధంగానే చూడండి అండి, ఈ విధంగా అయితే బాక్స్లు అయితే నీట్గా పూర్తిగా చెక్ చేస్తారు. చూడండి ఈ విధంగా.
పెట్టు పెట్టు.
ఏ ఊరికన్నా మనం ట్రాన్స్పోర్ట్ కావాలనుకున్నా కానీ అన్న కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు సేవ్ చేసుకొని అన్న కాంటాక్ట్ కావచ్చు. ఏ ఏ క్వాలిటీ కాయ కావాలంటే ఆ క్వాలిటీ కాయ అయితే అన్న ఇవ్వడం అయితే జరుగుతుంది.
చేపెట్టు, చేపెట్టు, అట్లా ఒకసారి చేపెట్టు. ఏమన్నా మనకోసం ఏమన్నా చేపెట్టు. చేయి కడుక్కో బాబాయ్.
ఈ విధంగా ఉంటే ఇవి కొంచెం డ్యామేజ్ కాయలు, నీళ్ళు ఎక్కువగా అయిపోయినాయి, ఇవి తేమ తేమ అయినాయి. అందువల్ల వచ్చేసి ఇవి మార్క్ ఇంటూ మార్క్ వేస్తారు, దీన్ని యాక్సెప్ట్ అయితే చేయరు. చూడండి ఈ విధంగా ఉంటుంది.
నా కొడుకు వచ్చి చచ్చే పనిలే, ఓ రోజు ఎత్తుకోమని.
ఇవి ఈ విధంగా ఎందుకు చేసినారంటే ఇవి ఎక్కువ నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి. ఈ కాయ ఈ కాయ యాక్సెప్ట్ అయితే చేయరు. ఇది ఏ విధంగా ఉందంటే కాయ తిని చూపిస్తాను ఉండండి. మామూలు రేటే ఇది ఇంటూ అనేసి పక్కన పెట్టేసినారు, అందుకోసం అందుకోసమా
అదే జ్యూస్ ఇది. అంటే ఇప్పుడు వ్యాపారస్తులు ఉంటారు కదా, ఇంట్లో ఉంటే ఇది జ్యూస్కు అని వాళ్ళు కొనుక్కోండి.
ఇది చేస్తారు. ఈ విధంగా అయితే చాలా మెత్తగా అయిపోతుంది, నీళ్లు నీళ్ళుగా ఉండిపోతుంది. టేస్ట్ ఏమో అంతా బాగానే ఉంటుంది, కానీ ఇది ట్రాన్స్పోర్ట్ పనికిరాదు.
అది
చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది ట్రాన్స్పోర్ట్కు పనికిరాదు. ఈ విధంగా పగిలిపోయి నీళ్ళు నీళ్ళు అయిపోయింటాయి. ఇది ట్రాన్స్పోర్ట్ పనికిరాదు కాబట్టి దీనిని అయితే రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్యాక్టరీల దగ్గరలో ఉంటే మాత్రం పనికొస్తాయి.
ఫ్యాక్టరీల దగ్గర ఉంటే వెళ్ళిపోతా బయట.
ఇవన్నీ వెళ్ళిపోతాయి బయట. చూడండి అన్నోళ్ళు అయితే లైవ్లోనే చూసి మొత్తం చూసి చెప్తున్నారు. ఈ విధంగా ఉంటుంది మదనపల్లి మార్కెట్. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నది ఫోన్ నెంబర్ ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన క్వాలిటీలో కాయ అయితే దొరుకుతుంది. ఇక్కడ ప్రతి ఒక్క కాయ దొరుకుతుంది. అన్నది కాంటాక్ట్ నెంబర్ అయితే ఈ ముందర వీడియోలో ఇంకా డిస్ప్లే మీద కానీ మీకు రాయడం అయితే జరుగుతుంది. చూడండి వీళ్ళు సీతాఫలం కానీ తీసుకొని వచ్చినారు.
ఆహాహా, ఎంత బాగా మానేయో పెట్టే భయ్యా. మాషాల్లా బాగున్నాయి. చూసినారా? ఈ విధంగా అయితే ప్రతి ఒక్కటి మండీకి అయితే తీసుకొని వస్తారు. ఇప్పుడు స్టార్ట్ అయినాయి భయ్యా ఇవి. మనకు చెట్లు ఉన్నాయా? మనము తీ కోసుకొని వచ్చింది కదా. ఎంత పోతున్నాయి భయ్యా ఇవి క్రేటు? క్రేట్ ఐదు వందలు పోతున్నాయా? చూడండి, ఈ క్రేట్ అయితే ఇప్పుడు ఐదు వందలు అయితే పోతుందంట అన్నోళ్ళు. మీరు డైలీ ఎత్తుకొని వస్తున్నారా ఇప్పుడు?
ఏ రెండు నాలుగు మూడు నాలుగు ఇరుగుతాయి కదా వారంలో పడి.
అప్పుడు మీరు పిక్ వచ్చేది
ఏం రేటు భయ్యా?
తిండి ఒక నిమిషం.
కాయలు రెండు క్రేట్లు వచ్చినాయి. క్రేట్లు సీతాకాయలు ఏం క్రేట్లు
ఆహా, సీతాఫలం కానీ వచ్చింది మార్కెట్కి ఇప్పుడు.
కేజీలో కదా.
ఇది మదనపల్లిలోనే ఇది సెకండ్ మండి. సెకండ్ మండి ఇది అల్లనేడు ఫ్రూట్ మండి. ఇది అల్లనేడు కాయలకే ఎక్కువగా ఫేమస్. ప్లస్ కొన్ని వేరే ఫ్రూట్స్ కానీ పంపించడం అయితే జరుగుతుంది. అన్నదైతే ఇది ఫోన్ నెంబర్ అయితే ఇది పి హరి, పాకాల హరి అన్న పేరు వచ్చేసి nine five seven double three double four zero double five. ఇది వచ్చేసి అన్న ఒక షార్ట్ వీడియోలో కానీ మంచిగా ఫేమస్ అయినాడు. పిహెచ్ఎల్ మండి దీంట్లో కానీ మనం రేట్లు ఏమున్నాయి అది కానీ కనుక్కుందాము. ఇంకా టోటల్గా అయితే యావరేజ్ రేట్లు కానీ మీకు ముందర వీడియోలో పూర్తిగా చెప్పడం అయితే జరుగుతుంది. చూపిస్తాను. అన్న పిహెచ్ఎల్ అన్న పాకాల హరి అన్న. ఇవి టాప్ క్వాలిటీ కాయలు. ఎంత మాత్రం ఉన్నాయి ఇవి? ఇవి భలే బాగున్నాయి, గ్రౌండ్గా బాగా మంచి కాయ.
డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు అన్న. అన్న అయితే డెబ్బై రూపాయలు అయితే ఇక్కడ మదనపల్లి ప్రజెంట్ రేట్ అయితే జరుగుతుంది. ఎక్సలెంట్గా ఉంది కాయ. మళ్ళీ సెకండ్ థర్డ్ క్వాలిటీనా?
Second third sixty fifty
Sixty fifty final last అంటే ఇంకా నీళ్ళు
లాస్ట్ అంటే ఎనభై రూపాయలు కూడా ఉంది. ఎనభై రూపాయల ఐటమ్ వెళ్ళిపోయింది.
తెలిపిందే. ఇది నా ఇప్పుడు థర్డ్ క్వాలిటీ మచ్చలు ఉండి అవి ఉంటాయి కదా, చిన్న క్వాలిటీ అది
అవంతా జ్యూస్కి వెళ్ళిపోతాయి ముప్పై ఐదు నలభై.
నలభైకి అయితే ఇస్తాను రా. అన్
ఎందుకంటే అంతకుముందు ఇరవై ఐదు రూపాయలు ఎత్తుకుంటున్నారు, కాయ అయిపోతుంది కదా వాడు ఐదు రూపాయలు పెంచినాడు.
పెంచినాడు ఇప్పుడు జ్యూస్ వాళ్ళు కానీ మా ముందు ముందు వారం వచ్చిన దానికంటే ఇప్పుడు ఒక ఐదు రూపాయలు పెరిగింది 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 కదనా అన్న.
అవును, ఐదు రూపాయలు పది రూపాయలు పెరిగింది.
ఎవరైనా సరే నాకు ఫోన్ చేయకపోయినా కానీ పర్లేదు, అన్నకు ఫోన్ చేస్తే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కానీ మీరు చేస్తారు కదా ఎవరికైనా కావాలంటే.
అంటే ఐదు ట్రైలు పది ట్రైలు ఇరవై ట్రైలు చేయలేము.
నేను బండ్లు బండ్లే.
కనీసం అంటే ఒక నూరున్న క్రేట్లు ఉండాలా?
నూరు రూపాయలు ఒక బండి అయితే చేస్తాం, లేకంటే ఇరవై అయ్యి అట్లాంటి చేయలేము.
నూరు క్రేట్లు అయితే మనకు పంపించడం అయితే ఏదైనా చేయలేము. అదే నాకు కానీ ఒకరు ఎప్పుడో ఒకసారి ఫోన్ చేసి పదహైదు ఇరవై అని క్రేట్లు కావాలండ్రి, నేను మీ నెంబరు వాళ్ళ నెంబరు చెప్పేస్తే ఇంకా వాళ్ళు
చాలామంది చేసినారు విజయవాడ, గుంటూరు ఆ పక్కంతా. అయితే నేను చేయను, అవన్నీ మనకు రిస్క్. ఇక్కడ మండి కాడ ఇబ్బంది కొంచెం.
అవునులే, ఐదు పది క్రేట్లకు మనము సమాధానాలు చెప్తా ఉండలేము, చెప్పాలంటే కష్టము.
చెప్పలేము, బొద్దు నూకులు చెప్పాలంటే రిస్క్.
ఏడు మాట్లాడే ఎవరు వచ్చినా చూడండి అంటారు.
మీ
అక్కడ కొనుక్కునేది ఏడు చెప్పేకి.
అవునవును
ఈడ కాయ చూపించాలా, క్వాలిటీ చూపించాలా, రేట్ రాయాలా, లేదంటే మా పిల్లలు అంతగా తెలియదు పాపమ్మ.
తెలీదు.
వాళ్ళు ఏదంటే అది రాయనారు అనుకో, ఆడిపోయినా మనకు రిమార్క్ వస్తుంది, మళ్ళీ అమౌంట్లు రావు.
అందుకోసం ఐదు పది క్రేట్లు కాకుండా ఒక కొంచెం లిమిటెడ్గా యాభై నుంచి నూరు క్రేట్లు ఉంటే ఒకవేళ పంపించవచ్చు. సరే, ఇంకా ఎన్ని రోజులు సీజన్ ఇదే?
ఈ రోజుతో సుమారుగా క్లోజ్ అయిపోతుంది.
ఇంకా అయిపోయా, ఇంకా తగ్గుతా తగ్గుతా వస్తుంది,
ఇంకా ఈ రోజు నుంచి ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు అట్లా నూరు రూపాయలు కూడా ఇంకా ఒక ఐదు రోజుల్లో నూరు రూపాయలు అయిపోతుంది.
ఇంకా పెరిగేది ఉంటుంది,
పదో తారీఖు నుంచి నూరు రూపాయలు అయిపోతుంది రేటు.
ఇంకా పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాయ తగ్గుతా
పెరిగి ఇంకా నూరు హండ్రెడ్ పర్సెంట్ పదో తారీఖు నుంచి వంద రూపాయలు రేటు ఉంటుంది.
పెరుగుతుంది ఉంటుంది ఖచ్చితంగా అన్న అయితే చెప్తున్నాడు. ఇవి టాప్ క్వాలిటీ. ఇంకా సెకండ్ థర్డ్ క్వాలిటీ కానీ ఒకసారి మీకు చూపిస్తాము. ఇది కానీ ఆ ఆ కాయి ఇది కానీ కొంచెం గట్టిగా బాగుంది కాబట్టేసి ఇది కానీ సెవెంటీ ఫైవ్ రూపీస్ వరకు అయితే రేట్ అయితే పోయింది పిహెచ్ఎల్ మండీలో. అన్న అయితే ఇంకా చెప్తున్నాడు కదా, ఈ నెల పది వచ్చే టయానికి వంద రూపాయలకి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు అని అయితే అన్న చెప్తున్నారు. చూడండి, ఇక్కడికి వచ్చినప్పుడు బాగా ఒక అర్ధ ఒక కాల్ కేజీ కాయలన్నా తినేస్తాం, అంటే ఇష్టం వచ్చిన కాయ తీసుకొని తినచ్చు కాబట్టి. ఇది లాస్ట్ క్వాలిటీ అండి, మూడో క్వాలిటీ అంటారు కదా మనము. చిన్న చిన్న కాయలు వస్తాయి కదా, ఇవి చిన్న కాయలు, ఇవి ఇవి పెద్ద కాయలు, దీంట్లోకి ఇవి చిన్న కాయలు వస్తాయి. ఈ చిన్న కాయలు వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పోతుంది ఇప్పుడు మదనపల్లి మార్కెట్లో. థర్టీ ఫైవ్ రూపీస్, ముప్పై ఐదు రూపాయలు అయితే పోతుంది. మీకు చెప్పినాను కదా, అది సెవెంటీ ఫైవ్, ఇదైతే ముప్పై ఐదు రూపాయలు అయితే లాస్ట్ క్వాలిటీ పోతుంది. ఇక్కడ బయట రాష్ట్రాలకు అనేది పంపిస్తారు కదా, ఈ అన్నోళ్ళు కంటిన్యూగా ఇక్కడే ఉంటారు పిహెచ్ఎల్ మండీలో. ఈ అన్నోళ్ళు కంటిన్యూగా ఉండి ఇక్కడైతే కాయల్ని బేర్చేది ప్రతి ఒక్కటి అన్నోళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు ఇవి బేర్చడము ఈ బయట రాష్ట్రాలకి ఎక్కడెక్కడ పోతున్నాయి భయ్యా ఇప్పుడు?
నా చెన్నై, కోయంబత్తూర్, కోయంబేడు, మదురై, తిరుచి, మహారాష్ట్ర, పూణే, నిమ్సూరు, బెలగాము, హుబ్లీ అన్ని చోట్లకి వెళ్తాయి.
అన్ని దగ్గరికే పోతున్నాయి.
అన్ని చోట్లకి.
ఇప్పుడు రేట్ వచ్చేసి ఉన్నాయి, కాయ తగ్గే తగ్గే ఛాన్స్ ఉన్నది అన్నారు, ఇది తగ్గుతుంది భయ్యా?
నా ఇప్పుడు కాయ తక్కువ వస్తుంది, రేట్ రేజ్ అవుతుంది, రేజ్ అవుతుంది.
రేజ్ అవుతుంది. స్టార్టింగ్లో రెండు వందల యాభై ఉంది కదా, ఆ రేటుకు పోయే ఛాన్స్ ఉంటుందా?
రాదున వంద
వస్తాను అదాను కదా, అంతే
వంద వంద యాభై నూట
ఆ మాదిరి పోతుంది. మనం ఇక్కడ ఎన్ని ఏళ్ళు ఉంటే ఈడే ఉన్నట్లున్నారు మీరు?
నా హరి మామ కొన్ని మండి పెట్టినప్పటి నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము.
ఎన్నే ఉన్నారా?
మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు. అంటే లేబర్స్ లాగా కాకుండా తన మనిషి మాదిరి చూసుకుంటున్నాడు.
చూసుకుంటారు.
అందుకు మేము ఆయన వదిలి ఎక్కడ
అది తోటలు పోయా, తోటలలో మీరే కాయ మీరే పీక్కొని వచ్చేస్తారా?
లేదన్నా, దానికి సపరేట్ లేబర్స్ ఉన్నారు మామ దగ్గర. వాళ్ళు అంతే మామను వదిలి వెళ్ళరు. రెండు వందల మందికి పైగా ఉన్నారు వర్కర్స్, రెండు వందల మూడు వందల మంది దాకా.
ఆడ
తోటలో సేమ్ అంటే సొంత మనుషుల మాదిరి చూసుకుంటాడు కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు.
అవును.
అంటే అది క్వాలిటీ బాగుంటుంది తోటకాయ.
ఓకే ఓకే. ఇక్కడ మీరు మొత్తం ఎంతమంది భయా?
మేము మండీలో స్టాఫ్ వచ్చింది ఒక పది మంది దాకా ఉన్నాము.
పది మంది ఉన్నారా? చూడండి, ఇక్కడ మెయింటెనెన్స్ అంతా మీరే, కాయ బేర్చేది కానీ ప్యాకింగ్ కానీ
ప్యాకింగ్ కానీ మన ఎక్స్పోర్ట్ చేయడానికి కాలం బండికి లోడింగ్ అన్నీ.
అన్నీ మీరే చూసుకుంటారు. ఇది పిహెచ్ఎల్ మండీలోన. ఇంకా నెక్స్ట్ ఇంకో వేరే వేరే మండీల దగ్గరికి పోయేసి దాని సమాచారం అయితే తెలుసుకుందాం. మదనపల్లిలో మన ఫేవరెట్ మండి, లాస్ట్ మండి మనమైతే అన్న గంగాధర్ అన్న చూపిస్తాం. ఇది అన్నది నెంబరు. సీతాఫలము ప్రతి ఒక్కటి అయితే అన్నోళ్ళు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ మండీలో రేట్లు అయితే కనుక్కో చెప్తాను. సేమ్ అన్ని దానిలకు అట్లనే ఉన్నాయండి. టాప్ క్వాలిటీ అయితే ఒక ఒక రేటు ఉన్నది, మామూలు క్వాలిటీ అయితే అరవై డెబ్బై ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి. ఈరోజు కొంచెం అన్న అయితే డౌన్ అని చెప్తున్నారు కాయలు అయితే. ఇవి టాప్ క్వా టాప్ క్వాలిటీ కాయలు అయితే మొత్తము ఇక్కడ వర్షం పడింది, అందువల్ల అయితే వీళ్ళు పట్టలతో మూయైనారు. ఇక్కడ టాప్ క్వాలిటీ కాయలు వచ్చేసి మనకు సెవెంటీ రూపీస్ వరకు పోయింది. ఇది మన ఫేవరెట్ మండి ఇది. మళ్ళా చిన్న కాయలు వచ్చేసి ముప్పై రూపాయలు అయితే పోయినాయంట ఇక్కడ. ఇంకా లాస్ట్లో ఎండింగ్ టైంలో కొంచెం రేట్లు పెరిగే అవకాశం ఉండాది అని అయితే అన్నోళ్ళు చెప్తా అన్నారు. రేట్లు పెరిగే అవకాశం అయితే ఉండాది పూర్తిగా. ఇది కేజీఆర్ మండి. మనము ఏ కాయనన్నా కానీ అన్న కాంటాక్ట్ నెంబర్ తీసుకొని మనకు ట్రాన్స్పోర్ట్ కావాలంటే మనకు అన్న కాంటాక్ట్ నెంబర్లో మీరు అయితే అన్నను కాంటాక్ట్ అయినారనుకో అన్న అయితే పంపించడం అయితే జరుగుతుంది. గంగాధర్ ప్లస్ రవి అన్న ఇద్దరు ఇట్లుంటుంది. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా అనేది లైక్ చేసి మనకు సపోర్ట్ అయితే చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, రైతుల ఛానల్ని సపరేట్ సబ్స్క్రైబ్ చేసుకోండి మెయిన్ ఇంపార్టెంట్గా.
నాలుగును మనొచ్చింది.
అన్నను కావాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ కోసం కొన్ని బాక్సుల కోసం అడుగుతారు కదా, అన్నను అయితే కాంటాక్ట్ చేయండి. గంగాధర్ అన్నని నెంబర్, ఫోన్ నెంబర్ ఇది, అది కానీ మెయిన్ నెంబరు.
మీకు కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ టాప్ రేట్లు వచ్చేసి మంచి క్వాలిటీ కాయలు అన్న కానీ మంచిగా చెకింగ్ చేసేసి తీసుకుంటారు. ఇదైతే అరవై నుంచి డెబ్బై రూపాయలు అయితే బా పోతున్నాయి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో. కావాలనుకునే వాళ్ళు లో క్వాలిటీ ఉండేటివి వచ్చేసి మనకు ఇంకా చెప్పనవసరం లేదు. లో క్వాలిటీ కాయలు వచ్చేసి ముప్పై రూపాయలు అయితే దీంట్లో కానీ ఇట్లే పోతున్నాయి. ముప్పై, నలభై, యాభై, అరవై ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి. ముప్పై నుంచి అరవై, డెబ్బై, డెబ్బై మధ్యలో అయితే ఈ కాయల రేట్లు అయితే ఉన్నాయి. ఓకేనా? Okay, thank you.